ఎక్కడెక్కడనో అలాంటి కోల్ ఇండియాలో పనిచేసిన వాళ్ళను ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన వాళ్ళని తెచ్చి జెన్ కోర్ డైరెక్టర్లు ట్రాన్స్పోర్ట్ డైరెక్టర్లు ఎస్పీడిసిఎల్ డైరెక్టర్లు కీలకమైన విభాగాల్లో ఆంధ్ర వాళ్ళని తెచ్చిపెడతా ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా కీలకమైన విభాగాల్లో ఆంధ్రా తెచ్చి తెచ్చిపెడుతున్నారు రాష్ట్ర అంటే అనేకమైనటువంటి విషయాల్లో ఇవాళ వాళ్ళ బా వాళ్ళ రోల్ పెరిగింది తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంది అక్కడ విజయవాడలో కట్టుకొత్తుతే ఇటు బల్ ఎలుగుతున్నది ఆడ కట్టుకొత్తుతే ఇంకా బిల్ పాస్ అవుతుంది ఇది ఇది తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ అమరులకు ఇది అవమానించబడేటువంటి విషయం ఇక ఈయన మాట్లాడితే దు దుబారా గురించి మా ప్రభుత్వం గురించి గతంలో అబద్ధాలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారు ఒక క్యాంప్ ఆఫీస్ కడుతుంది ఇప్పుడు మొదలు దానికి పది కోట్ల శాంక్షన్ చేసిన చాలలేవంటే ముప్పై కోట్లు శాంక్షన్ చేసిండ్రు ముప్పై కోట్లు జాలతలేవంటే డెబ్బై కోట్లు శాంక్షన్ చేసిన ఇప్పుడు డెబ్బై జాలితలేవంటే నూరు దాటుతుందట అది ఎక్కడ కడుతుండ్రు ఇది దాదాపు వంద కోట్లు పైచీలకు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ కడుతుంటారు అవసరమని వంద కోట్లు పేదవాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ అడిగితే నన్ను కోసుకత్త నుండి పైసలు లేవంటాడు ఈయన ఫుట్బాల్ షోకుల కోసం ఈయన ఫుట్బాల్ ఆడడం కోసం ఈయన ఒక్కరి కోసమే ఐదు కోట్లతోని స్టేడియం కట్టుకున్నాడు ఎంసీఆర్చేఆల ఐదు కోట్లతో స్టేడియం కడతావు వంద కోట్లతో రాజ్మహల్ కడతావు నువ్వు ఆయన ఎవరో మెస్సో గిస్సో మెస్సీతో ఆడతా అని చెప్పి ఆయనను తెచ్చి ఆడడానికి వందల కోట్లు ఖర్చు పెడుతుండు దానికి మళ్ళీ ఆయన రావాలంటే ఉత్తగరాడు కదా ఆ మెస్సీతో ఆడడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుండు ఆయనతో నాడనీకి నేర్చుకోవడానికి స్టేడియం కట్టుకుంటే ఐదు కోట్లు ఈయన క్యాంప్ ఆఫీస్ రాజ్మహల్కు వంద కోట్ల పైగా ఖర్చు పెడతాడట ఇప్పుడు మెస్సీని తెప్పించి గేమ్ ఆడితే రాష్ట్రానికి ఏమొస్తుంది అరే నాకు దళిత బంధిస్తే నా తమ్ముడు బత్తాడు బీ మా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మా చెల్లె చదువుకుంటుంది ఇంకా పిల్లలకు హాస్టల్ అన్నం పెడితే కడుపు నిండా మా పిల్లలు బాగుపడతారు పని చేయవే రేవంత్ రెడ్డి అంటే నేను వంద కోట్లతో క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటా ఐదు కోట్లతో ఫుట్బాల్ స్టేడియం కడతా వాడిని ఉన్న మెస్సీని పట్టుకొచ్చి వందల కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫుట్బాల్ నీ నువ్వు ఫుట్బాల్ ఆడతాయి మాకొచ్చేది ఏంది ప్రజలకేం సంబంధం నీ ఫుట్బాల్ షోకులు నువ్వు మెస్సీతో ఫోటో దిగుతేంది షేక్ హ్యాండ్ ఇస్తేంది నువ్వు ఫుట్బాల్ ఆడితేంది ఇంకేం చేస్తే మాకెందుకు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి ఆరు గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు లేదంటే ప్రజలు నేను ఫుట్బాల్ ఆడతారు ఇక రెండేళ్ళైతే అయిపోయింది ఆ టైం కూడా ఎంతో దూరం లేదు ప్రజలు నేను ఫుట్బాల్ ఆడే టైం ఎక్కువ దూరం లేదు అంత ఆత్మస్థుతి పరనిందే తప్ప ఏమున్నది రెండేళ్లలో తిట్టిందే తప్ప కట్టింది ఒకటి ఉన్నదా మాట్లాడితే తిట్టుడే ఆడ పోయి మొన్న కూడా తిట్టిండు నాగార్జున సాగర్ దగ్గర నల్గొండల దేవరకొండల తిట్టుడే తప్ప నువ్వు కట్టిందేమున్నదా కూలగొట్టుడు తప్ప ఎస్ఎల్బీసీ కూలగొట్టుడు తప్ప నువ్వు కట్టిందే మొదటి ఏడాది పాలనతో రేవంత్ రెండో ఏడాది పాలన చూస్తే పేనం మీద పొయ్యిల మొదటి ఏడాది పేనం మీద పడ్డది రెండో ఏడాదికి అయితే